నమస్తే అండి. ప్రజెంట్ వచ్చేసి మనం మణికొండ దగ్గర 2 bhk ఫ్లాట్కి ఇంటీరియర్ వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. ఇక్కడ మనం ఫాల్ సీలింగ్ తర్వాత వుడ్ వర్క్ చేసామండి. వర్క్ ఎలా వచ్చింది, ఎంత బడ్జెట్ అయింది అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దామండి. టీవీ యూనిట్ చూసినట్లయితే ప్లైవుడ్ లామినేట్ ఫినిషింగ్ ఇచ్చామండి. ఈ టీవీ బ్యాక్ ప్యానల్ అంతా కూడా మార్బుల్ షేడ్ గోల్డ్ స్ట్రిప్స్ ఇచ్చామండి. పైన వచ్చేసి 2 లెడ్జెస్ ఇచ్చి స్పాట్ లైట్స్ ఇచ్చామండి. అలాగే ఈ సైడ్ వచ్చేసి పీవీసీ ర్యాప్టర్స్ అండి, ఇవి పీవీసీ ప్యానల్ ఇచ్చాము. లో లెవెల్లో చూసుకున్నట్లయితే ఇక్కడ ఇన్వర్టర్ వస్తుందండి ఈ ప్లేస్లో. ఇక్కడ వచ్చేసి ఒక డ్రా ఇచ్చామండి. ఇక్కడ ప్రొఫైల్ డోర్ ఇచ్చామండి, గోల్డ్ కలరు. ఇన్సైడ్ వచ్చేసి సెటాప్ బాక్స్ వస్తుందండి ఇక్కడ. అలాగే ఇటు సైడ్ కూడా పీవీసీ ప్యానల్ ఇచ్చామండి, ర్యాప్టర్స్. పార్టేషన్ చూసుకున్నట్లయితే పార్టేషన్ కూడా టీవీ యూనిట్ దగ్గర యూజ్ చేసిన కలర్సే వైట్ వుడ్ కలర్ తోటి ఇలా ఇచ్చామండి. పార్టేషన్ చూసుకున్నట్లయితే వైట్ కలర్ బాక్సెస్, పిల్లర్స్ అన్నీ కూడా వుడ్ కలర్లో ఇచ్చామండి. బాక్సెస్ వచ్చి జిగ్జాగ్ ఇచ్చామండి. ఇట్లా ఇలా వస్తుందండి పార్టేషన్ వచ్చి. ఇప్పుడు వచ్చేసి పూజా బాక్స్ చూద్దామండి. పూజా బాక్స్ వచ్చేసి వుడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో సిఎన్సి design ఇచ్చామండి ఇట్లా. ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ వచ్చిందండి హాల్లో. ఇది మనం ఇట్లా ఇచ్చామండి. పైన వచ్చేసి బాక్స్ ఇచ్చి ఈ మిర్రర్కి బ్యాక్ సైడ్ వైట్ ప్యానల్ అలాగే స్ట్రిప్స్ ఇచ్చామండి, బ్లూ కలర్ స్ట్రిప్స్. ఇప్పుడు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే సీలింగ్ ఇలా ఇచ్చామండి design. అయితే ఇక్కడ వార్డ్రోబ్ చూసుకున్నట్లయితే ఈ హైట్ వరకు బాక్స్ వర్క్ వస్తుందండి. రిమైనింగ్ పైన ఇదంతా కూడా ఫ్రేమ్ వర్క్ వస్తుందండి. 2 కలర్ కాంబినేషన్లో ఇట్లా ఇచ్చామండి స్లైడింగ్ డోర్స్. ఛానల్స్ కూడా సాఫ్ట్ గ్లోస్ ఛానల్స్ అండి ఇవి. ఇది వచ్చేసి హ్యాంగర్ రాడ్ అండి పైన. మాస్టర్ బెడ్రూమ్ వార్డ్రోబ్ వచ్చి ఇలా వస్తుందండి. అలాగే డ్రెస్సింగ్ యూనిట్ చూసుకున్నట్లయితే ఇలా ఇచ్చామండి. ఇన్సైడ్ స్టోరేజ్, అలాగే డోర్కి మిర్రర్ ఇట్లా ఇచ్చామండి. లో లెవెల్లో 2 డ్రాస్ ఇచ్చామండి ఇక్కడ బాక్స్ వర్క్, ఇదంతా కూడా బాక్స్ వర్క్ వస్తుందండి ఇది. ఇప్పుడు వచ్చేసి డైనింగ్ ఏరియా చూద్దామండి. ఇక్కడ మనం యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా ప్లైవుడ్ కూడా గర్జన్ ప్లైవుడ్ 710 వాటర్ ప్రూఫ్ ఇచ్చామండి. లామినేట్స్ అన్నీ కూడా 1 mm యూజ్ చేసామండి, గ్లాజీ లామినేట్స్. అలాగే కిచెన్కి అక్రిలిక్ యూజ్ చేసామండి, అది 1.5 mm వస్తుందండి. ఇక్కడ డైనింగ్ ఏరియా అండి ఇది. క్రాకరీ యూనిట్ ఇలా వస్తుందండి స్టోరేజ్. ఈ హెడ్ లెవెల్లో 3 డోర్స్ గ్లాస్ డోర్స్ ఇచ్చామండి.
హింజెస్ వచ్చేసి సాఫ్ట్ క్లోజ్ హింజెస్ యూజ్ చేసామండి ఇక్కడ. ఇది వచ్చేసి నానో టైల్ అండి ఈ బాక్స్ పైన. ఇప్పుడు వచ్చేసి మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూసినట్లయితే సీలింగ్ design ఇలా ఇచ్చామండి. వార్డ్రోబ్ 2 కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. వైట్ స్ట్రిప్ ఇచ్చి అలాగే గోల్డ్ పట్టి ఇచ్చామండి. ఇవి కూడా స్లైడింగ్ డోర్సేనండి, బాక్స్ వర్క్ ఇది. ఇన్సైడ్ డ్రా ఇచ్చామండి ఇట్లా. అలాగే ఈ వార్డ్రోబ్కి సైడ్ చూసుకున్నట్లయితే ఇది మిర్రరు, అలాగే ఇన్సైడ్ స్టోరేజ్ వచ్చిందండి ఇక్కడ. ఇన్సైడ్ స్టోరేజ్ ఇట్లా ఇచ్చామండి సెల్ఫ్లో. అలాగే డోర్కి వచ్చేసి మిర్రర్ ఇట్లా ఫిక్స్ చేసామండి. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో స్టడీ బాక్స్ కూడా ఇచ్చామండి. హెడ్ లెవెల్లో బాక్స్ ఇచ్చి లిఫ్ట్ డోర్స్ అండి ఇవి. ఇది వచ్చేసి పోర్టబుల్ టేబుల్ అండి, మనకు కావాలనుకుంటే లిఫ్ట్ చేసుకునేలాగా. ఈ ఫ్లాట్కి ఓవరాల్గా 8 lakhs budget అయిందండి, వుడ్ వర్క్ అలాగే సీలింగ్ వర్క్కి టోటల్గా. ఇప్పుడు వచ్చేసి కిచెన్ చూద్దామండి. కిచెన్ చూసుకున్నట్లయితే కిచెన్ ఎంట్రన్స్లో మనం ఆర్చ్ కింద ఇట్లా ఇచ్చామండి. ఓపెన్ గ్లాస్ సెల్ఫ్లు ఇచ్చి స్పాట్ లైట్ ప్రొవిజన్ ఇచ్చామండి. ఇట్లా ఆర్చ్ ఇట్లా వస్తుందండి. కిచెన్ చూసుకున్నట్లయితే ప్లైవుడ్ అక్రిలిక్ ఫినిష్ ఇచ్చామండి. ఇక్కడ ఈ బాక్స్లో వచ్చేసి వాటర్ ప్యూరిఫై వస్తుందండి. ఇక్కడ వచ్చేసి చిమ్నీ వస్తుందండి. అలాగే పైన లాఫ్ట్ అంతా కూడా ఫ్రేమ్ వర్క్ వస్తుందండి. ఇది కార్నర్ డోరు. ఇక్కడ సెల్ఫ్ వచ్చేసి ఏమన్నా చిన్న చిన్న పోపు డబ్బాలు పెట్టుకోవడానికి వస్తుందండి. ఇక్కడ షింక్ కింద వచ్చేసి 2 డోర్స్ ఇచ్చామండి. అలాగే జాలి కూడా ఇచ్చామండి ఎయిర్ పోవడానికి. ఇది కార్నర్ డోర్ ఇట్లా ఇచ్చామండి గ్యాస్ బండ్లు పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి బాటిల్ పుల్ అవుట్ అండి. ఇది ఛానల్స్ కూడా సాఫ్ట్ క్లోజ్ ఇచ్చామండి. రెండు 8 ఇంచెస్ బాస్కెట్స్ ఇచ్చామండి ఇక్కడ.
చూసారు కదండి ఈ వీడియో. ఈ 2 bhk ఫ్లాట్కి వుడ్ వర్క్ అలాగే ఫాల్ సీలింగ్ వర్క్కి టోటల్గా 8 lakhs budget అయిందండి. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరికన్నా interior వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే కాల్ చేయండి. స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్స్ ఉంటాయండి. మేము ఏపీ, తెలంగాణలో ఎక్కడైనా వచ్చి వర్క్ చేస్తామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.